మనం చనిపోయిన వెంటనే స్వర్గానికి వెళ్తామా లేక దేవుని చివరి తీర్పు వరకు ఎదురు చూడాలా? ఒక పెద్ద ప్రశ్న మనందరం మనసులో వేసుకుంటాం. చాలా మంది అనుకుంటారు, మనిషి చనిపోతే వెంటనే స్వర్గం లేదా నరకంకి వెళ్తాడు. మరికొందరు అంటారు, మరణం తర్వాత ఒక జడ్జ్మెంట్ వరకు సోల్ స్లీప్ ఉంటుంది. కానీ బైబిల్ నిజంగా ఏం చెబుతుంది? బైబిల్లో కొన్ని వచనాలు మనకు స్పష్టంగా చెబుతున్నాయి. రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, దేహము విడిచి ప్రభువుతో ఉండుట మాకు మేలని మనము బలముగా కోరుచున్నాము. అంటే విశ్వాసి మరణిస్తే ఆయన ఆత్మ నేరుగా దేవునితో ఉంటుంది. లూకా ఇరవై మూడు నలభై మూడులో యేసు శిలువ మీద దొంగతో అన్నాడు, ఈ నేడు నీవు నా తోడుగా పరదైసులో ఉండెదవు. అంటే వెంటనే పరలోక సన్నిధిలోకి వెళ్ళడం జరుగుతుంది. కానీ అదే సమయంలో బైబిల్ చివరి తీర్పు గురించి కూడా చెబుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, మనుషులకు ఒకసారి చావు నియమించబడెను, దాని తరువాత తీర్పు కలదు. సో డెత్ తర్వాత ఆత్మ వెంటనే ప్రభువుతో ఉంటుంది. ఇది విశ్వాసులకు. కానీ శరీరం పునరుత్థానంలో లేచి ఆ తరువాత చివరి తీర్పులో ప్రతి వారు నిలబడతారు. అంటే క్లారిటీగా చెప్పాలంటే విశ్వాసి మరణం వెంటనే యేసుతో ఉంటుంది. చివరికి తీర్పులో శరీరంతో కలిసి నిత్య జీవంలో ప్రవేశిస్తాడు. అవిశ్వాసి తీర్పు వరకు వేరు అవుతుంది, తరువాత నిత్య శిక్ష. మనం భయపడాల్సిన అవసరం లేదు. యేసు చెబుతున్నాడు, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు చచ్చినను బ్రతుకును అని జాన్ పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చెప్తారు. అందుకే మనం యేసుని నమ్మితే మరణం ముగింపు కాదు, ప్రభువుతో కలిసే ఆరంభం. మీకు ఈ సందేహం ఎప్పుడైనా వచ్చిందా? మరణం తర్వాత ఏమవుతుంది అని? ఈ వీడియో క్లారిటీ ఇచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ నిజం మరొకరితో పంచుకోండి, వారు కూడా దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి.